గత 5 సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద, జగన్మోహన్ రెడ్డి మీద ప్రతి కదలికని ఒక కథనంగా మార్చిన తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ మీడియా ప్రతి కదలిక వెనక ఒక కుట్ర కోణాన్ని తయారు చేశారు. ఆయన బెంగళూరులో ఉంటే ఇప్పుడు బెంగళూరులో ఎందుకు ఉంటున్నాడు, బెంగళూరు ప్యాలెస్లో ఉండటం వెనక ఒక పెద్ద రహస్యం ఉందని చెప్పి కొన్ని కథనాలు ప్రచారం చేస్తూ ఉన్నారు. అమెరికా వెళ్తే ఫోన్ నెంబరు వేరే వాళ్ళది ఇచ్చి వెళ్ళాడు అని చెప్పేసి సిబిఐ చేత కోర్టులో వేయించారు. కోర్టు ఆదేశాలు ఇచ్చేలోపే అతను తిరిగి వచ్చాడు. సో అతను ప్రతి కదలికను ఒక కథనం తయారు చేసి ఆ కథనం వెనక ఒక కుట్ర కోణాన్ని తయారు చేసి ప్రజెంట్ చేస్తూ ఒక దుర్మార్గుడు, ఒక ద్రోహి, ఒక దోచుకునే వ్యక్తిగా పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. రహస్య పర్యటనలు చేస్తాడు, ఆ రహస్య పర్యటన వెనక ఏదేదో విషయం ఉందని. ఇప్పుడు మనం తాజాగా చూస్తే డిసెంబర్ ఎండింగ్లో ఆ ప్రాంతంలో దాదాపు 7-8 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఎగ్జిస్టింగ్ ముఖ్యమంత్రి తన కుటుంబంతో ఎక్కడి నుంచి బయలుదేరాడో ఎక్కడ దిగాడో తెలియకుండా విదేశీ పర్యటన చేశాడు. ఆయనకి ఏ సమాచారం పత్రికలకు కానీ ఏది లేదు. వాళ్ళ వ్యక్తిగత సమాచారం విహారయాత్ర అయితే అది చెప్పుకోవడానికి తప్పేం లేదు, వ్యాపార వ్యవహారం అయినా చెప్పినా కూడా చెప్పుకోవడానికి తప్పేం లేదు. కానీ రహస్యంగా ఉంచడం వెనక ఖచ్చితంగా ఏదో కారణం ఉంటుంది. దానికి సంబంధించిన జీవోలను కూడా వీళ్ళు రహస్యంగా ఉంచారు. ఇది వ్యక్తిగత పర్యటన లేదా ప్రభుత్వ పర్యటన? ఒకవేళ ప్రభుత్వ పర్యటన అయితే దానికి ఖర్చు ఎంత అయింది, ఏ బేసిస్ మీద ఏ కారణాలతో వెళ్ళారని చెప్పేసి జనం అడుగుతారు కనుక, వ్యక్తిగత పర్యటన అయితే వ్యక్తిగత పర్యటన కనుక ఆ కారణం ఏదో రాస్తారు కనుక, సో వాటికి సంబంధించిన జీవోలను కూడా రహస్యంగా ఉంచడం జరిగింది. ఇప్పుడు తాజాగా తెలుగుదేశం పార్టీ కరపత్రికగాను, తెలుగుదేశం పార్టీకి కార్యకర్తగాను పనిచేసే ఒక ప్రధానమైన పత్రిక ఎడిటర్, అధినేత నిన్న మొన్న ఉదయం 11 గంటలకు బేగంపేట ఎయిర్పోర్ట్లో 13 సీట్లున్న ఒక హెలికాప్టర్లో ఎక్కి విజయవాడ వెళ్ళాడు ఒక్కడే. విజయవాడ వెళ్ళి సాయంత్రం దాకా అక్కడ ఏవేవో డీల్స్ సెట్ చేసుకుని సాయంత్రానికి ఒక్కడే ఆ విమానంలో తిరిగి వచ్చాడు. ఇదొక ప్రత్యేకంగా కనిపిస్తూ ఉంది. మామూలుగా విజయవాడలో ఏదో చేయడానికైనా అతను అంతా ఒక్కడే వెళ్ళవలసిన అవసరం ఉండదు, లేదా మామూలుగా ఇతర వాహనాలు ఒక్కడే ప్రత్యేకంగా రహస్యంగా స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళడం, సాయంత్రానికి తిరిగి రావడం అనేది ఒక అనుమానాస్పదమైన విషయంగా వైసీపీ పార్టీ అడుగుతుంది. ఖచ్చితంగా ఈ అడగటం వెనక ఖచ్చితంగా ఒక కారణం కనిపిస్తూ ఉంది. విజయవాడలో ఏదో డీల్ ఉంటేనే ఈ డీల్ కోసమే ఈయన ప్రత్యేక విమానంలో ఒక్కడే వెళ్ళాడు. ఆ విమానంలో అదే జగన్మోహన్ రెడ్డి వెళ్ళినప్పుడు వీళ్ళు ఏ కథనాలు రాస్తారో ఆ కథనాలు మనం వీళ్ళ మీద ఊహించుకోవచ్చు. ఆ విమానంలో ఎంత డబ్బు సంచులు మోసుకెళ్ళాడు, ఎంత డబ్బు సంచులు విజయవాడ నుంచి తీసుకొచ్చాడని రాసేసేవాళ్ళు కదా వీళ్ళంతా. సో అలాంటి అనుమానం కలిగించే పర్యటన ఒకటి ఈ పత్రికా అధినేత చేశాడు. దాని మీద ఎందుకు ఈ విధంగా రహస్య పర్యటన చేస్తున్నారని వైసీపీ క్వశ్చన్ చేస్తుంది.